ప్రభు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయము పదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మును ఆదుకునే దేవుడు ఈరోజు మీతో కూడా ఉన్నాడని మర్చిపోకండి. ఒకవేళ ఈరోజు మీరు ఎన్నో కష్టాలు అనుభవించుచు మిమ్మును ఆదరించువారు లేకున్నట్లయితే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్నాదుకొందును అన్న వచనము ప్రకారము ఆయన మిమ్మల్ని ఆదుకొని మీకు తోడుగా ఉంటానని ఈరోజు మీకు వాగ్దానము చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు భయపడకండి. ఎందుకంటే యెహోవా నీ బాహు బలము చేత పగవారు రాతి వలె కదలకుందురు. అంత మాత్రమే కాదు, దేవుని యొక్క బాహుబలము నిన్ను బలపరుచున్నది అని పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. నీ రక్షణ కేడమును నీవు నాకు అందించుచున్నావు, నీ కుడి చేయి నన్ను ఆదుకొనెను, నీ సాత్వికము నన్ను గొప్ప చేసెను అన్న వచనము ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినుచున్న మనకు ఎంతో గొప్ప నమ్మకమును కలగజేయుచున్నది. ప్రియులారా, ఈ విధమైన గొప్ప దక్షిణ హస్తము గల దేవుని హస్తము ఈరోజు మీ మీద ఉన్నప్పుడు మిమ్మల్ని మీరే నేల మట్టము వరకు తగ్గించుకొని, ప్రభువా, నాలో ఏమీ లేదు, నా యొక్క పదవి, ఉన్నత స్థానము, నా కుటుంబము, నా పేరు ప్రఖ్యాతలు ఇవన్నీ నీకంటే వ్యర్థము, అన్నిటికంటే నీవే నాకు ముఖ్యము, నీవే నాకు సమస్తము అని ఆయన ఎదుట మిమ్మల్ని మీరు తగ్గించుకొని ఆయనను ఘనపరచండి. అప్పుడు ఆయన మిమ్మల్ని ఆశీర్వదించి ఘనపరుస్తాడు. అద్భుతమైన విధముగా దేవుని యొక్క దక్షిణ హస్తమును ఆయన మీ మీద చాపి మీ కార్యాలన్నిటినీ సఫలపరుస్తాడు. ప్రియులారా, దావీదు యొక్క ప్రార్థనను చూడండి. నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము, నీ ప్రియులు విమోచింపబడునట్లు నీ కుడి చేతితో నన్ను రక్షించి నాకు ఉత్తరమిమ్ము అన్న వచనము ప్రకారము ఈ విధముగా దేవుని వైపు చూస్తూ ఈరోజు మనము విశ్వాసముతో ప్రతి కార్యము నిమిత్తము ఆయనను మీరు వేడుకొన్నట్లయితే ఆయన ఈరోజు మీ ప్రార్థనను నిశ్చయముగా అంగీకరించి ప్రియులారా మీకు జవాబును దయచేస్తాడు. అలాగు జరగాలంటే మీ ప్రార్థన జీవితము బైబిల్ చదవలేని జీవితము వట్టి పాత్ర వంటిదని మీరు గుర్తించి దయచేసి మీరు ప్రతిదినము ప్రార్థన ద్వారా బైబిల్ చదువుట ద్వారా దేవునిని వెతికినప్పుడు మీ జీవితములో దేవుడు తన మహిమను కనపరుస్తాడు. అప్పుడు దేవుడు తన యొక్క వాక్యము ద్వారా అన్ని సందర్భాలలోనూ తన యొక్క నీతి అను దక్షిణ హస్తము ద్వారా మీ హస్తమును పట్టుకొని మిమ్మను ఆదరించి నడిపించి ఆశీర్వదించి మిమ్మల్ని ఘనపరుస్తాడు. ప్రియులారా, దేవుని ఎరిగిన ఒక స్త్రీ ఉండేది. ఆమె కుటుంబంలో అనేక సమస్యలు, సమాధాన కొరత ద్వారా కన్నీటితో నింపబడి ఎప్పుడు కనబడేది. అయితే తన స్నేహితురాలి ద్వారా దేవునిలోనికి నడిపించబడి ఆమె దేవుణ్ణి తన సొంత రక్షకునిగా అంగీకరించింది. అటు తర్వాత దేవుడు ఆమెలోనికి వచ్చుట ద్వారా ఆమె తన కుటుంబంలో ఉన్న సమస్త శోధనల కొరకు ప్రభువైపు చూసి భారముతో ప్రార్థించేది. దేవుడు ఆమె ప్రార్థనను అంగీకరించి తన యొక్క నీతి అను దక్షిణ హస్తమును చాపి తిరుగుబోతుగా మరి దుర్భరమైన స్థితిలో జీవించుచున్న ఆమె భర్తను మొదట దేవుడు తాకి ఆయనను రక్షించాడు. దేవుని యొక్క బిడ్డగా మారాడు. అదే విధముగా తన తల్లిదండ్రులకు లోబడకుండా జీవించుచున్న ఆమె యొక్క కుమార్తెలకు మారు మనసు దయచేసి దేవుని యొక్క ప్రేమను రుచి చూచేవారిగా మార్చాడు. కుటుంబంలో దైవికమైన సమాధానము నింపబడినది. ప్రియులారా, ప్రతిదినము దీవెన వెంబడి దీవెన వారి కుటుంబంలో నింపబడినది. దేవునికే మహిమ కలుగునుగాక. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయవాడను నేనే అని ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మును దేవుడు ధైర్యపరుస్తున్నాడు. ఎందుకంటే జగత్తు పునాది వేయబడక ముందే మిమ్మల్ని ఎన్నుకున్న ప్రభు అన్ని వేళలా మీ ప్రక్కలోనే మీతోనే నిలిచి ఉంటాడు. ఆయన మీ జీవితంలో అనుమతించిన కొన్ని సంఘటనలు మీకు నిరాశ, నిస్పృహ కలిగించి ఉండవచ్చు. ఎందుకిలా జరిగిందో, జరుగుతూ ఉందో మీకు అర్థము కాకపోవచ్చు. ఒక విషయం మాత్రం నిజం, ప్రభు మీపై గొప్ప ఉద్దేశాలను కలిగి ఉన్నాడని మాత్రం మర్చిపోకండి. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి.
యెహోవా తన యందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగును అన్న వచనము ప్రకారము మీరు దేవుని యందు నమ్మిక ఉంచినట్లయితే నిశ్చయముగా దేవుడు మీకెల్లప్పుడూ తోడుగా ఉండి మీలో ఉన్న ప్రతి భయమును తొలగించి మిమ్మను రూపాంతరపరుస్తాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో భక్తుడైన మోషేను మనము గమనించినట్లయితే అతడు రాత్రి పగలు నలపది దినములు ఉపవాసముతో ప్రార్థించి దేవుని యొద్ద నుండి శాసనములను పొందుకొని సీనాయి పర్వతము మీద నుండి దిగి వస్తున్నప్పుడు అతని ముఖ చర్మము ప్రకాశించిన సంగతి మోషేకు తెలిసి ఉండలేదు అని పరిశుద్ధ లేఖన భాగములో మనము చూడగలము. అతడు నలభది రేయింబగళ్ళు యెహోవాతో కూడా అక్కడే ఉన్నాడు. అతడు భోజనము చేయలేదు, నీళ్లు త్రాగలేదు. అంతలో ఆయన ఆ నిబంధన వాక్యములను అనగా పది ఆజ్ఞలను ఆ పలక మీద వ్రాసి ఇచ్చాడు. మోషే సీనాయి కొండ దిగుచుండగా శాసనములు గల ఆ రెండు పలకలు మోషే చేతిలో ఉండెను. అతడు ఆ కొండ దిగుచుండగా ఆయన అతనితో మాట్లాడుచున్నప్పుడు తన ముఖ చర్మము ప్రకాశించిన సంగతి మోషేకు తెలియదు. అహరోను ఇశ్రాయేలీలందరూ మోషేను గమనించినప్పుడు అతని ముఖ చర్మము ప్రకాశించింది గనక వారు అతనిని సమీపించడానికి భయపడ్డారు. ప్రియులారా, మోషే ఇశ్రాయేలీలను ఏలాగున నడిపించాలని భయపడినప్పుడు దేవుడు అతనితో కూడా ఉన్నందున అతడు దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుడు అతనికి సహాయము చేశాడు. అలాగుననే ఇశ్రాయేలీలు అతని ముఖము ప్రకాశించుటను చూశారు. అవును ప్రియులారా, మనము దేవునిలో ఉన్నప్పుడు మన ముఖము కూడా ప్రకాశిస్తుంది. అదే విధముగా మన ప్రభువైన యేసు క్రీస్తు ఈ లోకములో ఉన్న దినములలో ప్రజలతో నడిచి మాట్లాడి వ్యాధిగ్రస్తులను స్వస్థపరిచాడు. ఆయనను చూసిన జనులు మిగుల విభ్రాంతి నొంది ఆయన యొద్దకు పరిగెత్తుకొని వచ్చారని దేవుని వాక్యము సెలవిచ్చినది. వెంటనే జనసమూహమంతయు ఆయనను చూసి మిగుల విభ్రాంతి నొంది ఆయన యొద్దకు పరిగెత్తుకొని వచ్చి ఆయనకు వందనము చేసిరి అన్న వచనము ప్రకారము మనము కూడా ప్రతిదినము ఆయన యొద్దకు పరిగెత్తుకొని వెళ్ళినప్పుడు ఆయన మనలో ఉన్న భయాలను, శోధనలను, శ్రమలను మన నుండి పోగొట్టి మనతో కూడా ఉండి మనకు సహాయము చేసే దేవుడై ఉన్నాడు. అంత మాత్రమే కాదు, మన జీవితాలు మోషే వలె ప్రకాశించాలంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలో నిలిచి ఉండుట చాలా ముఖ్యము. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఎంతో ప్రియమైనవాడు. పరిశుద్ధాత్మను ఆదరణకర్త అని ప్రభువైన యేసు సెలవిచ్చియున్నాడు. అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవుట వలన మీకు ప్రయోజనకరము. నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు. నేను వెళ్ళిన ఎడల ఆయనను మీ యొద్దకు పంపుదును. మరియు నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ప్రభు మీతో కూడా ఉండి మీ యొక్క ఆత్మను నింపి మీలో ఉన్న భయములన్నిటినీ తొలగిస్తాడు. ఆయన మిమ్మను ఆశీర్వదించబడిన తోటగాను, ఆత్మతో నింపబడిన తోటగాను, అభివృద్ధికరమైన తోటగాను మార్చి కష్టము బలహీనత వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయము చేసి మిమ్మలను ఆదరిస్తాడు. ప్రియులారా, దీని వలన మనము ఆయన యందు నిలిచి ఉన్నామనియు ఆయన మన యందు ఉన్నాడనియు తెలుసుకోవాలి. ఏలయనగా ఆయన మనకు తన ఆత్మలో పాలు దయచేసి ఉన్నాడు అన్న వచనము ప్రకారము ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మీ మీదికి దిగి వస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవెట్లాంటి పరిస్థితిలో ఉన్నా సరే ప్రార్థించగలిగితే ఆ దినాన యాకోబుకు తోడుగా ఉన్న దేవుడు నీకును తోడై ఉంటాడు. నిన్నాదరిస్తాడు, నిన్నాశీర్వదిస్తాడు. ప్రయత్నించి చూడు, ప్రతిఫలమును పొందుకుంటావు. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ స్థలములలో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోనులో నుండి ఆయన నిన్ను ఆదుకొనుగాక అన్న వచనము ప్రకారము నీ ఆపత్కాలములో నీవు ప్రార్థించగలిగితే పరిశుద్ధ స్థలములో నివసించే పరిశుద్ధాత్ముడైన యెహోవా నీకు సహాయము చేస్తానని వాగ్దానము చేయుచున్నాడు. పరమ సియోనులో నుండి నిన్ను ఆదుకుంటాడు. కానీ ప్రతిరోజు నీవు వినే వాగ్దానాలు నీ జీవితంలో నీవెందుకు అనుభవించలేకపోతున్నావో నీకు అర్థము కావడం లేదా? అయితే జాగ్రత్తగా విను. నీ జీవితంలో నువ్వు వింటున్న నీ వాగ్దానము నెరవేర్చబడుటలేదు అంటే నీవు ప్రార్థించలేకనేనేమో, ప్రార్థన జీవితము నీవు కలిగి ఉండలేకనేనేమో, నీవు పరిశుద్ధ లేఖన భాగాన్ని చదవలేకపోతున్నావేమో. మన సమస్యలను మన ఊరంతా చెప్పుకుంటున్నాం. ఏదైనా ప్రయోజనము ఉందా అంటే ఏది ఉండదు. ప్రియ సహోదరి సహోదరుడా, వారికి చులకన కావడము తప్ప, కానీ సమస్యను పరిష్కరించే దేవునికి మాత్రము చెప్పక వాటిని రెట్టింపు చేసుకుంటున్నాం. ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ప్రార్థించగలిగితే కష్ట సమయంలో ఆయన నీకు తోడుగా ఉంటాడు. నీకు దిగులు కలిగిన సమయంలో ఆయన నిన్ను ధైర్యపరుస్తాడు.
నీ బలహీన సమయంలో నిన్ను బలపరుస్తాడు. ఆయనే నీకు దేవుడుగా ఉండి సహాయము చేస్తాడు. ఆయన కుడి హస్తాన్ని చాపి నిన్ను ఆదుకుంటాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నా జీవితంలో అనేక సమస్యలను, భారములు నన్ను ఒత్తిడి చేయుచున్నవి, నేనేమి చేయాలి అని ఒకవేళ ఈరోజు నీవు చింత కలిగి కన్నీరు విడుస్తున్నావా? అయితే భయపడకు. నిశ్చయముగా ఆయన మిమ్మల్ని నడిపిస్తాడు. అలాగే మీ జీవితంలో కూడా సృష్టికర్త కార్యాలు మీకు అర్థము కావు. మీ జీవితాలు కూడా కొన్నిసార్లు అసహ్యముగాను చూడ్డానికి అందముగా ఉండవు. మీకేదో ఒక శ్రమ వస్తుంది. దాని ద్వారా కన్నీరు, వేదన, భయము మిమ్మల్ని కమ్ముకుంటాయి. కానీ మీ జీవితంలో ఆయన క్రియ నెరవేరితే అది సంపూర్ణమవుతుంది. కాబట్టి ఇప్పుడు కనబడే పరిస్థితులను చూసి భయపడిపోకండి. తర్వాత ఏమి జరుగుతుందో అని దిగులు చెందకండి. మీ ముందు కనిపించే భయాలన్నిటినీ మోషే వలె ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు దేవుని సన్నిధిలో పెట్టి ఎంతో భారముతో ప్రార్థించు. నీ జీవితంలో ఆయననే చూస్తూ ఉండు. ఏ విషయానికి భయపడకు. ఎందుకంటే మోషేకు తోడుగా ఉండి అతని ముఖమును ప్రకాశింపజేసిన దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని ఆయనే గొప్పవారినిగా చేస్తాడు. ఒక గొప్ప నమ్మకము కొరకు దేవుని వైపు మీ దృష్టిని మీరు నిలిపినట్టయితే ఇంతవరకు మిమ్మల్ని నడిపించిన దేవుడు ఇక ముందు కూడా మిమ్మల్ని నడిపించి మీరు అద్భుతములను చూచు వారినిగా మార్చి ఆయన మీకు ముందుగా పోవచ్చు మీ భయాలన్నిటినీ తొలగించి వేసి మీకు తోడుగా ఉండి ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఆయన యొక్క పాదాల చెంత మీ కార్యాలన్నిటినీ సమర్పించండి. పరిశుద్ధమైన జీవితమును జీవించేందుకు మీ జీవితము దేవునికి ప్రీతికరముగా ఉండునట్లుగా మార్చుకొనండి. ప్రతి దినము దేవునికి మొరపెట్టండి. అప్పుడు ఆయన యొక్క దక్షిణ హస్తము మీ జీవితములోనూ కుటుంబములోనూ ప్రత్యక్షమై అద్భుతాలను జరిగించి ఆశీర్వాదములను అనుగ్రహించినట్లు చేస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీ విశ్వాసము కలిగి ప్రార్థించినట్లయితే ఆయన నీ ప్రార్థనను ఆలకించి నీకు సమాధానమిస్తాడు. అందుకే ఆయనపైనే ఆధారపడు, ఆయన యందే ఆనందించు. అట్టి రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకున్నట అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శక్తి కలిగిన పవిత్రమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నా. అయ్యా, ఈ నూతన దినములో మీ అమూల్యమైన వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి అయ్యా మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ నూతన దినములో నిన్ను ఘనపరుచున్నాం. అయా, ఆదరణ లేని మా జీవితమును నీ దక్షిణ హస్తముతో ఆదుకొనుము. అయ్యా, మేము అనుదినము నీకు ప్రీతి కలిగిన జీవితమును జీవించుటకు మాకు సహాయము చేయము. దేవా, మా దుర్భర పరిస్థితి మరియు మమ్మును నీవు ముట్టి మాకు మారు మనసు దయచేసి నీకు ప్రీతి కలిగిన జీవితము జీవించే కృపను మాకు దయచేయము. మా చింతలను, భారాలను, సమస్యలను, వేదనలను నీ మీద వేయిచున్నాం. అయ్యా, నీవు మమ్మను నీ బాహు బలము చేత బలపరిచి మమ్మను దీవించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకొని ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతల చేత బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకొని మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే యుద్ధాలు జరుగుతున్నాయో నాయనా, ఆ ప్రాంతములో మీరుండండి. ఆ ప్రజల మధ్య, దేశాల మధ్య, నాయకుల మధ్య శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. దేవా, ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ నా తండ్రి వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో, ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.